WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, అలాగే శివరాత్రికి మనం ఏమన్నా గోత్రనామాలు కానీ పూజలు కానీ ఇలాంటివి ఏమన్నా మనం చేస్తున్నామా?
అప్పుడు చెప్తానన్నా, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినట్టు కార్ మనం తప్పనిసరిగా చతుర్ కృష్ణ చతుర్దశి అయి ఉండాలి, గోకర్ణంలో ఉండాలి, మన చేతిలో మారేడు దళం ఉండాలి, ఎదురుగా శివలింగం ఉండాలి, ఏదైనా రాయి కనపడాలి, చెంబుడు నీళ్ళు చేతిలో ఉండాలి. ఈ ఈ ఐదు మన దగ్గర ఉంటే ఇంకా ప్రపంచం ఈశ్వరుడు మన సొంతం, మనతో ఉన్నట్టే, మనలో ఉన్నట్టే,
అంతకు మించిన అదృష్టం కూడా లేదు,
దొరకదని చెప్తారు ఆయన. అంత గొప్ప రోజుని నిజంగా మనం ఇక్కడ దాదాపు రెండు మూడు రకాల కార్యక్రమాలు ఉన్నాయి మనకి. ఇప్పుడు మనం యూసుఫ్ కూడా పోలీస్ గ్రౌండ్స్లో పెద్ద కార్యక్రమం చేస్తున్నాం, లింగోద్భవ కాలం రాత్రి అంతా కూడా. అట్లనే మన హనుమత్ ప్రత్యంగిర వార యజ్ఞస్థలంలో అభిషేకం చేస్తాం. ఇవన్నీ రాత్రి కూడా జరిగేటువంటి కార్యక్రమాలు మనకి. అంటే ఇక్కడ ఒకటి చెప్తానన్న, వంద సార్లు మీ ఇంటికి వస్తే నూట ఒకటోసారి మీ నేను మీకు చెప్పి రావాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ వచ్చేయచ్చు. అంటే వంద సార్లు వచ్చిన స్వతంత్రం ఉంది కదా. అట్లానే గోకర్ణానికి ఎన్ని సంవత్సరాల నుంచి ఆయన ఆరాధన చేస్తున్నటువంటి ఫలితం వల్ల ఆయన మనకి ఈసారి ఆయన ఇచ్చిన అవకాశం కావచ్చు, మనం ఆయన ఇచ్చిన విపణం లాక్కుంటాం ఆయన దగ్గర నుంచి, ఎందుకంటే మనవాడే కాబట్టి శివుడు, దాంట్లో అనుమానం ఏం లేదు. ఆయన దగ్గర నుంచి లాక్కునేంత
మీరు కూడా నాలానే ఆలోచిస్తున్నారు. అంటే నేను మీలా ఆలోచిస్తున్నాను, నేను కూడా అలానే ఆలోచిస్తా కొన్ని కొన్ని విషయాలు.
ఆయన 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 దగ్గర లాక్కునే స్వతంత్రం మనకుంది. ఏ నాకు ఇస్తావా లేదా, నా వాళ్ళకి ఇస్తావా లేదా అని ఆయనతో యుద్ధం చేసేంత స్వతంత్రం ఉంది మనకి కదా. ఇప్పుడు ఫ్రెండ్షిప్ కొత్తలో ఒక రకంగా ఉంటుంది, ఇంకా పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ ఇదే ఉండదు ఇక, అవునా? అంటే అదే చెప్తాను అన్న, పరమేశ్వరుణ్ణి కావచ్చు, ఏ దేవుణ్ణైనా సరే తమ్ముడుగా, అన్నగా, తండ్రిగా, తల్లిగా, సఖుడుగా, స్నేహితుడుగా చూడమని చెబుతుంది శాస్త్రం. ఏ అంటే ఏ దేవుణ్ణి మనం ఆరాధించినా నృసింహ శతకంలో ఉంటుంది, మాతా నృసింహ, పితా నృసింహ, సఖా నృసింహ, భ్రాతా నృసింహ అని చెప్పి ఒక శ్లోకం ఉంటుంది. అన్నదమ్ములు, సఖుడు, తర్వాత తల్లి, తండ్రి, నా స్నేహితులు అందరూ నువ్వే అని చెప్తాడు నృసింహస్వామిని నృసింహ శతకంలో. అట్లానే పరమేశ్వరుడితో స్నేహం ఏర్పడ్డ తర్వాత మనవాడే శివుడు. మనం ఈ గోకర్ణ మహాక్షేత్రం ఏదైతే ఉందో మన మహాశివరాత్రి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు రోజున ఎవరైతే మనల్ని కాంట్రాక్ట్ అయ్యి గోత్రనామాలు ఇస్తారో వీళ్ళందరి పేరుతో నిజంగా పూర్వజన్మ సుకృతం అని చెప్తా. మహాశివరాత్రి రోజున గోకర్ణంలో సాక్షాత్ రావణాసురుడు తీసుకొచ్చినటువంటి ప్రతిష్ఠ చేసినటువంటి ఆత్మలింగానికి మన గోత్రనామాలు అక్కడ చెబుతూ అభిషేకం చేయించుకోవడం అనేది పూర్వజన్మ సుకృతంగానే భావించు, దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు. దీనికంటే అంత గొప్ప అవకాశం దొరకదు.
ఇన్నేళ్ల నుంచి అంటే ఇప్పుడు ఆయన మనకు బాగా క్లోజ్ అయినట్టున్నాడు శివుడు, అందుకని ఇప్పుడు ఇచ్చాడు మనకు ఆ ఛాన్స్.
అంతే కదా మరి.
ఇప్పుడు ఇన్నేళ్ల నుంచి వెళ్తున్నాం మనం, చేయాలన్న ఆలోచన రాలేదు మనకి, చేద్దామన్న పరిస్థితి లేదు, అవకాశం కూడా రాలేదు.
అవును,
కానీ ఈ సంవత్సరం రాలేదు.
మనకి ఆలోచన కూడా తట్టలేదు, మనకి అవైలబిలిటీ ఉన్నప్పటికీ కూడా అక్కడికి.
ఇప్పుడు దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి మనం చేస్తున్నాం, శివరాత్రులు వస్తున్నాయి, ఏదో అభిషేకాలు చేస్తున్నాం, వెళ్తున్నాం. కానీ ఇట్లా గోకర్ణంలో చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటిది.
అవును అవును.
అందుకనే శివ సంకల్పం చదువుతా, తన్మే మన శివ సంకల్పం వస్తూ. మనం చేసేది సంకల్పం కాదు, ఆయన అనుకుంటేనే సంకల్పం, ఆయన అనుగ్రహమే సంకల్పం. ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి రానటువంటి ఆలోచన, అరే నా దగ్గరకు వచ్చి అభిషేకం చేసుకోరా అని చెప్పి ఆయన అనుజ్ఞ ఇచ్చినట్టేగా మనకి.
అంతే కదా.
కాబట్టి గోకర్ణంలో మహాశివరాత్రి రోజు నాన్న ఎవరైతే గోత్రనామాలు ఇస్తారో వాళ్ళందరి గోత్రనామాల పేరుతో మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము. ఇక్కడ ఇంకోటి కూడా చెప్తాను, రావణాసురుడు ప్రతిష్ఠ చేసిన ఆత్మలింగము మహన్యాసం కూడా రావణాసురుడు చెప్పిన మంత్రాలే. ఆ మంత్రాలతో అక్కడ తర్వాత రుద్రాభిషేకం, ఏకాదశి రుద్రాభిషేకం, పదకొండు రుద్రాలతో అభిషేకం చేసి, అలాగే సహస్ర బిల్వార్చన, వెయ్యి బిల్వాలు. మనం ఒక బిల్వం పరమేశ్వరుడు సమర్పిస్తేనే అనంత కోటి పుణ్యము మనకి లభిస్తుంది.
కోటి జన్మల పుణ్యం అంటాము.
త్రిజన్ త్రిదరం త్రిగుణాకారం త్రిజన్మ పాప సంహారం అని చెప్పి చదువుతున్నాం కదా, మూడు జన్మల క్రితం చేసినటువంటి పాపం అయిపోతుందని చెబుతున్నాం. అలాంటిది వెయ్యి దళాలు స్వామివారికి సమర్పించి అష్ట మనం సహస్ర బిల్వార్చన చేద్దాం అనేటువంటి ఆలోచనతో వెళ్తున్నాము. ఇక్కడ నుంచి మనం వెళ్తామా, అక్కడ ఉండేటువంటి గురువు గారితోనే అభిషేకం చేయించడం అనేటువంటిది జరుగుతుంది తప్పనిసరిగా. కానీ మహాశివరాత్రి రోజున ఇలాంటి అవకాశం పరమేశ్వరుడు మనకి, మన ద్వారా మన వీక్షకులకి, అది పెద్ద కష్టతరమైనటువంటి పని కూడా కాదు. అంటే ఒకటి చెప్తానన్నా,
కష్టమే కదా గురుగారు గోకర్ణలో అంటే.
ఇప్పుడు ఈ గోకర్ణలో అభిషేకం చేయడం కష్టమే, కానీ చేయించుకోవడం అవకాశం చాలా ఈజీ.
కష్టమే, అది చాలా ఈజీ.
ఓ మాట చెప్పాలంటే మనంతా మనం పోయి నిజంగా గోకర్ణంలో శివరాత్రి రోజున అడుగు పెట్టాలంటే ఎలా ఉంటుంది నాన్న, ఎంత కష్టంగా ఉంటుంది కదా.
అవును, మామూలు టైంలోనే అసలు చాలా రష్ అయిపోయింది గోకర్ణ ఇప్పుడు.
అలాంటిది శివరాత్రి రోజులో ఐదు రోజులు, అందుకని మనం అమావాస్య కూడా వెళ్ళటల్లా, వెళ్ళలేము, అక్కడ రూమ్లు కూడా దొరకవు.
అస్సలు ఆ చుట్టుపక్కల కూడా వెళ్ళలేము మనము అస్సలు.
అందుకనే అలాంటి రోజుల్లో అసాధ్యం అనుకున్న దాన్ని సుసాధ్యం చేయడమే పరమేశ్వరుడి అనుగ్రహం, ఆ శివుడి అనుగ్రహం, ఈ శివసుధీ శర్మ ఆయన అనుగ్రహం పొందడం అంతే, సంకల్పం అంతే.
సంకల్పం.
అంటే కాబట్టి ఆ రోజున ఎవరైతే అభిషేకం చేయించుకుంటారో వాళ్ళ గోత్రనామాలతో తప్పనిసరిగా అభిషేకం చేస్తాం స్వామివారికి విశేషంగా. సహస్ర బిల్వార్చన ఈ కార్యక్రమంలో ఎవరైనా పాల్గొనవచ్చు నాన్న. గోత్రనామాలు కాకపోతే ఒక్కడే శివరాత్రి రోజున ఫోన్ చేసి చెప్పడం వల్ల ఏ రకమైనటువంటి ఉపయోగం ఉండదు, మనం ప ఉండదు.
మనం కూడా ఫోన్ లిఫ్ట్ చేసే పరిస్థితులు ఆ రోజు ఉండము, మనం కూడా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి.
దేనికంటే మనం వేరే కార్యక్రమాలు ఏవి ఉన్నాయి.
అవును,
పదమూడవ తారీఖు వరకు అవకాశం నాన్న, పద్నాలుగు తెల్లవారితే మళ్ళీ శివరాత్రి కదా, కాబట్టి పదమూడవ తారీఖు సాయంత్రం వరకు మన గోత్రనామాలకి అవకాశం ఇస్తాం తప్పనిసరిగా.
తెల్లవారుతుంది. అవును,
అక్కడ స్వామివారికి మీ గోత్రనామాలతో శివరాత్రి రోజున సంకల్పంతో అభిషేకం జరగాలి అనేటువంటి సంకల్పం శివుడు చేస్తే తప్పనిసరిగా మీరు ఆ శివుడి అనుగ్రహం పొందితే మాత్రం తప్పనిసరిగా మీ గోత్రనామాలు వస్తాయి. అంటే నేనేదో సెంటీగా మీకు సెంటిమెంట్గా చెప్పడం చెప్పాలని కాదు, నిజంగానే గోకర్ణంలో అడుగుపెట్టాలంటే పరమేశ్వరుడి సంకల్పం ఉండాలి, ఆయన అనుగ్రహం ఉండాలి. అలాంటిది శివరాత్రి రోజున మన గోత్రనామాలు స్వామివారి చెంతన చెప్పడం అనేటువంటిది పూర్వజన్మ సుకృతం. ఎన్నో జన్మల క్రితం నుంచి చేస్తున్నటువంటి సకల పాపాలు కూడా వినాశనం జరుగుతుంది. నిజంగా ఆ పరమేశ్వరుడు అనుగ్రహం నాకే కాకుండా మనతో పాటు మన వాళ్ళందరికీ కలగానేటువంటి ఒక సత్సంకల్పంతో చేస్తున్నటువంటి ఒక ప్రక్రియ. సత్సంకల్పం మంది కాదు, పరమేశ్వరుడిది. ఆయన సంకల్పాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాం, వారధులు మాత్రమే. అంతే కాబట్టి ఎవరైనా సరే గోత్రనామాలు తప్పనిసరిగా పదమూడో తారీఖు ఫిబ్రవరి పదమూడో తారీఖు వరకు నమోదు చేసుకునేటువంటి అవకాశం కలిగిస్తున్నాను నన్ను.
గోకర్ణలో గోత్రనామాలు ఆ రోజు మనం చెప్పించుకోవడం అంటే నిజంగానే అదృష్టం ఉండాలి గురుగారు. ఆ శివరాత్రి రోజున మళ్ళీ మంచి చాలా చాలా మంచి అవకాశం.
నిజంగా నాన్న అస్సలు గో ఇక్కడ చూడండి నాన్న, మనకి గోకర్ణము గోత్రనామాలు చెప్పడం అనేటువంటిది ఆవు చెవి ఆకారం అని చెబుతున్నాం. ఆవు చెవిలో అది పరమేశ్వరుడు చెంతన ఉన్నటువంటి గో కర్ణములో మన గోత్రనామాలు చెప్పడం అనేది అసలు సామాన్యమైనటువంటి విషయం అయితే కాదు. నిజంగా అంటే దాన్ని డీప్ ఇంకొంచెం మనం అనాలిసిస్ లోపలికి వెళ్ళిపోతూ ఉంటే చాలా గొప్పగా ఉంటుంది నాన్న అనుభూతి కూడా కదా. ఇప్పుడు ఆవు చెవిలోనే మనం చేసే ఏదైనా తప్పు చేస్తే మనం చెబుతూ ఉంటాం. అలాంటిది ఆవు చెవి ఆకారంలో ఉండేటువంటి స్వామివారి పానమట్టం కలిగినటువంటి స్వామివారికి, ఊరి పేరే అదిగా మారిపోయినటువంటి స్వామివారికి, మహాబలేశ్వరుడికి, అందులో శివుడు ఆత్మలింగం చెంతన సాక్షాత్తు పరమేశ్వరుడి పక్కనే ఉండేటువంటి నంది చెవులో, నందీశ్వరుడు ఉంటాడు కదా శివుడికి ప పరమేశ్వరుడికి, ఆ నంది చెవులో మన గోత్రనామాలు మనం ప్రత్యక్షంగా చెబుతున్నట్టే లెక్క.
ఈ విషయంలో మాత్రం గోకర్ణలో శివరాత్రి రోజున గోత్రనామాలకు అవకాశం అంటే అది మీకు మాత్రమే పాసిబుల్ అవుతుంది గురువుగారు.
సర్వ పరమేశ్వరుడి సంకల్పం అంతే.
నిజంగా చుట్టుపక్కల కూడా అడుగు పెట్టలేము గోకర్ణలో. మనకు అంత ప్రతిసారి వెళ్ళొస్తున్నా మనకు అంత చనువున్నా కూడా వెళ్ళలేము మనము.
చాలా కష్టం వెళ్ళలేను నాన్న. ఇప్పుడు ఆ పండగ రోజులో మనం వాళ్ళని మనం ఇబ్బంది పెట్టడం కూడా కరెక్ట్ కాదు ఆ టైంలో మనం వెళ్ళి.
అంటే మనకి గురువుగారు వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి పాసిబుల్ అవుతుంది. అవును అవును,
అందుకనే నేను రేపు పౌర్ణమికి వెళ్తున్నాను కదా, వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మాట్లాడేసి చెప్పేసి వస్తాను.
చాలా మంచి అవకాశం, ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వినియోగించుకోవాలి ఇదైతే మట్టికి.
నిజంగా నాన్న పెద్ద కష్టమైనటువంటి పని కాదు మీకు, పెద్ద ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం కాదు, అంత సానుకూలంగా అందరికి అందుబాటులో ఉండేటువంటి విధంగానే ఉంటుంది.
కాదు, అవును, మళ్ళీ మళ్ళీ రాదు కూడా ఇలాంటి అవకాశం
ఏకాదశి రుద్రం పదకొండు సార్లు రుద్రం చెప్పడం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు.
కాదు.
మహాన్యాసం చెప్పడం, అందులో బిల్వాలు సమర్పించడం స్వామివారికి. నిజంగా చెప్తున్నా కదా, ఒక్క బిల్వం సమర్పిస్తేనే అన్ని జన్మల పాపం పోతున్నప్పుడు వెయ్యి జన వెయ్యి బిల్వాలు గోకర్ణంలో ఉన్నటువంటి మహాబలేశ్వరుడికి మహాశివరాత్రి రోజు సమయంలో సమర్పిస్తే మూడు జన్మలు కాదు ముక్కోటి జన్మల క్రితం నుంచి చేసినటువంటి పాపాలు కూడా వినాశనం అవుతాయి.
ప్రతి ఒక్కరి లైఫ్ టర్న్ అయిపోవాలి దెబ్బకి,
హండ్రెడ్ పర్సెంట్ అంతే. శివరాత్రి టు శివరాత్రి కంపారిజన్ చేసుకుంటే ఇంకో నెక్స్ట్ శివరాత్రి వీళ్ళందరూ గోకర్ణ పరిగెత్తుకుంటూ రావాలి స్వామివారిని చూడాలని, అంత గొప్పగా ఉంటుంది గ్యారంటీ.
అంతే. చాలా మంచి అవకాశం కల్పిస్తున్నారు గురుగారు. జై శ్రీరామ్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.